శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట నలభై ఆరవ భాగము. రామలక్ష్మణులు ఆ వనములోని చెట్లు, పొదలు, గిరులు, గుహలు, లోయలు అన్నీ వెదుకసాగారు. శ్రీరాముని త్రోవలో లక్ష్మణుడు అనుసరించాడు. వారికి దారిలో ఒక పర్వత శిఖరము వంటి పక్షి అగుపించింది. ఎవ్వడో రాక్షసధాముడు పక్షిరూపుడై సీతాదేవిని తినివేశాడని రామునికి అనిపించింది. వెంటనే ఆగ్రహంతో ఆ పక్షిని బాణఘాతములతో చంపుటకు సిద్ధమయ్యాడు. ఆ పక్షే జటాయువు. అతడు తనను రామలక్ష్మణులు గుర్తించకపోవుట కారణము సీతాపహరణ దుఃఖమే అని నిశ్చయించుకున్నాడు. రక్తము కక్కుకొనుచు మరణావస్థలో ఉన్నప్పటికీ జటాయువు రాముని దుఃఖమును చూసి భరింపజాలక ఇట్లన్నాడు. యాం ఔషధీం ఇవాయుష్మన్ అన్వేషసి మహావనే సా దేవీ మమ చ ప్రాణ రావణేనోభయం హృతం. ఆయుష్మంతుడా శ్రీరామచంద్ర, ఈ మహావనమునందు ఔషధిని వలె ఎవరి కోసం వెతుకుచున్నావో ఆ సీతాదేవిని మరియు నా ప్రాణములు ఈ రెండూ కూడా రావణుని చేత హరింపబడినవి అని తెలిపాడు. ఒంటరిదైన సీతాదేవిని రావణాసురుడు అపహరిస్తుండగా తాను చూశానని, ఆయనను ఎదిరించి పోరాడి ఆయన రథాన్ని, సారథిని, కవచాన్ని, ఛత్రాన్ని కూల్చానని, అవకాశము చూసి రావణుడు వృద్ధుడైన తనను హతమార్చాడని తెలిపాడు. రావణుడు కుబేరుని తమ్ముడు విశ్రవస తనయుడని తెలిపాడు. రామునికి నోట మాట రాలేదు. ఒక గ్రద్ద తన తండ్రిగారితో ఉన్న స్నేహాన్ని పురస్కరించుకొని తన పట్ల ఇంత ప్రేమతో రావణాసురుని వంటి మహాబలవంతుని ఎదురించి ప్రాణత్యాగము చేసిందా? అప్పుడు రామునికి సీతావియోగము కంటే జటాయువు మరణమే అత్యంత బాధాకరమైంది. ప్రాణప్రియులైన తన బంధువులు మరణిస్తే కలిగే దుఃఖము రామునికి కలిగింది. చిన్న పిల్లవాడిలా, అనాథునిలా అతడు ఆక్రోశింపసాగాడు. జటాయువు యొక్క శవాన్ని కౌగిలించుకున్నాడు. రక్తసిక్తమైన అతని శరీరాన్ని ప్రేమతో తాకి నిమురుతున్నాడు. ఎంత ఆశ్చర్యము! చక్రవర్తి తనయుడైన శ్రీరామభద్రుడెక్కడా? అడవిలోని అతిహీనమైన గ్రద్ద ఎక్కడ? అదుగో అదే రామచంద్రుని సర్వభూత దయాగుణము, ఆశ్రిత వాత్సల్యగుణము. చివరకు రావణుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకువెళ్ళాడని, అతడు విశ్రవసుని కుమారుడని, కుబేరుని తమ్ముడని తెలుపుతుండగానే జటాయువు యొక్క నోటి నుండి మాంసముతో కూడా రక్తము బయటకు వచ్చింది. అతని శిరము నేలవాలింది. అతని ప్రాణాలు పంచభూతాలలో కలిసిపోయాయి. ఇప్పుడు జటాయువు గురించి మరొక్క విషయాన్ని తెలుసుకుందాము. జటాయువు దశరథ మహారాజు యొక్క స్నేహితుడు, ముసలివాడు, అరణ్యములో సీతాదేవికి రక్షకుడుగా నున్నవాడు. అట్టి సీతాదేవిని రక్షించు నిమిత్తమై రావణునితో యుద్ధము చేసి ప్రాణములు పోవుటకు సిద్ధముగానున్నవాడు. స్వామి సేవకై తను త్యాగము చేసినవాడు. అట్టి జటాయువు సీతాదేవిని రావణుడు ఎత్తుకొని పోయినాడని శ్రీరామునికి తెలిపి ప్రాణములు వదలవలెనని శ్రీరాముని రాకకై ఎదురుచూచుచున్నాడు. శ్రీరాముడు సాక్షాత్తుగా భగవంతుడే అని జటాయువునకు తెలియును. అతని శక్తి బలములు కూడా తెలియును. కాని తన మిత్రుని కుమారునిగా ప్రేమించినవాడు. కావున సీతాదేవి విరహముతో శ్రీరాముడెక్కడ ప్రాణములు విడుచునో అని అతిశంకతో ఆ శ్రీరామునికి మంగళములు కలగవలెనని ఆయుష్మన్ అని సంబోధించినవాడు జటాయువు. తనను సంహరించుటకు బాణమును సంధించి తన ఎదుటికి వేగముగా వచ్చిన శ్రీరాముని ఆయుష్మన్ అని సంబోధించుట వలన జటాయువు ప్రేమ ఎంత గొప్పదో అనునది ఊహాతీతము. తనను బ్రతికింపుమని జటాయువు కోరలేదు. నీవు చిరకాలము బ్రతికియుండుము అని కోరుచున్నాడు. శ్రీరాముడు బ్రతికియుండుటకు సీతాదేవి యుండవలెను. ఆమె జాడ తెలియవలెను.
కావుననే ఏ సీత గురించి వెతుకుచున్నావో ఆమెను తన ప్రాణములను రావణాసురుడు హరించినాడని శ్రీరామునికి తెలిపినాడు. ఈ శ్రీరామాయణములో జనకుడు, విశ్వామిత్రుడు మొదలైన వారు ఎందరో ఋషులు, జ్ఞానులు, మహాపురుషులు శ్రీరామునికి మంగళమును కోరినారు. మంగళము కోరుట ప్రేమ కార్యము. ఇప్పుడు ఇచ్చట జటాయువు కూడా ప్రేమతో ఆయుష్మన్ అని సంబోధించినాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.